షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. సో నాతో పాటు ఒక వ్యక్తి ఉన్నాడు అనమాట. మనోడు పేరుకి చైల్డ్ కానీ మనోడు చేసే డ్రామా అంత ఇంత కాదు. ఇప్పుడు నార్మల్ కిడ్ కానీ ఫ్యూచర్లో ఖచ్చితంగా స్టార్ కిడ్ అవుతాడు. తనే మీ అందరికీ తెలిసిన, I mean Telugu యావత్ తెలుగు రాష్ట్రాల్లో ఒకే పేరు అతనికి బిరుదుగా ఇచ్చారనమాట. తన పేరే మగాడు. నాతో పాటు ఉన్నాడు, మాట్లాడేద్దాం. హాయ్ మగాడు.
మగోడు కాదు, హర్విన్.
హర్వినా? మరి నువ్వు నేను మగాడిని అరే బచ్చా అని అందరినీ తింట తిడుతున్నావు కదా.
అది అప్పుడు నువ్వన్నావు కదా, నువ్వు మొగడనే పిలువు.
ఏమని
మా నాన్న కూడా చెప్పావు కదా ఫిక్స్ అయిపోది.
ఏమని మగాడని ఫిక్స్ అయిపోయావు నువ్వు ఇంకా? మరి మార్పించుకుంటావా స్కూల్లో అటెండెన్స్ రిజిస్టర్లో మగాడు అని రాయించుకుంటావా ఇక్కడ నుంచి? Harvin Reddy కాదు పేరు. ఓకే, సో మనోడికి చాలా టాలెంట్లు ఉన్నాయన్నమాట. అంటే వయసుకు మించిన టాలెంట్లు. వయసు, నీ ఏజ్ ఎంత?
Six years.
Six years. Talents మాత్రం ట్వెల్వ్ ట్వెల్వ్ దాటి ఉంటాయి. అంటే మనోడు యాక్టరు, సింగరు, డాన్సరు, ఇంకేంటి?
ఇంకా నాకు చెస్ అంటే ఇష్టం.
చెస్ అంటే ఇష్టమా? చెస్లో ఏముంటాయి?
చెస్లో పాన్స్ ఉంటాయి, అంటే సైనికులు, తర్వాత కింగ్ ఉంటారు, క్వీన్ ఉంటారు, బిషప్ అంటే అది మళ్ళీ చెప్తా, గుర్రం ఉంటుంది, ఎలిఫెంట్ ఉంటుంది, అవన్నీ ఉంటాయి.
నీకేది ఇష్టం అందులో?
దాంట్లో నాకు కింగ్ ఇష్టం.
ఎందుకు నువ్వు కింగా?
ఎందుకంటే కింగ్ పైన కిరీటం ఉంటుంది, అది తీసి ఇలా పొచ్చాడు అనుకో అందరు చచ్చిపోతారు.
మరి కింగ్ అటు ఇటు కదలడు కదా, ఓన్లీ ఒక స్టెప్పే వేస్తాడు కదా.
చెస్ వచ్చా అన్నా సార్ నీకు?
నాకు వచ్చు, నేర్చుకున్నా. నీ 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 గురించే నేర్చుకున్నా.
అంటే బిషప్ పెట్టాల్సిందో చెప్పన్నా.
బిషప్ ఎలా వచ్చిందా?
బిషప్ ఎలా వెళ్తుంది?
నాకు తెలియదు, అంత ఐడియా లేదు.
అది క్రాస్కి వెళ్తుంది, ఒకే లైన్లో, వైట్ లైన్లోనే క్రాస్కి వెళ్తుంది ఒకే లైన్.
క్రాస్గా వెళ్తుందా? ఓకే ఓకే సరే. ఇప్పుడు రోజా గారిని ఏమే ఉసే అని పిలుస్తున్నావు కదా,
అది స్కిట్లో మాత్రమే.
స్కిట్లో మాత్రమే, ఎప్పుడు భయమే లేదా? అంటే పెద్ద, అంటే రోజా గారు తెలుసు కదా మనకి, హీరోయిన్ ఆమె, తర్వాత పా పాలిటిక్స్.
ఆల్రెడీ నేను చిన్నప్పుడు పిలిచిన అయిపోయా నేను
ఎవరిని ఎవరిని పిలిచావు?
నేను మా నాన్న పిలిచిన అయిపోయాప్పుడు.
ఏమని పిలిచావు? ఏమని పిలిచావు?
మేము ఫస్ట్ ఒకటి అది మళ్ళీ చెప్తా. తర్వాత ఒక పసుపు డబ్బా పగలగొట్ట చిన్నప్పుడు టూ ఇయర్స్. అప్పుడు మా అమ్మ ఏమన్నా మళ్ళీ పగలగొట్ట పెట్టుకొని కొడుతుంది. మా అమ్మ వచ్చి వచ్చాడు, అప్పుడు డాగ్ కలుస్తుంది.
అప్పుడు మీ డాడీ కొట్టారా? అవునా?
లేదు లేదు, ఆహా, భీమ్ వచ్చి కట్ చేసింది నన్ను కాదు అమ్మమ్మని.
ఎవరు కొట్టలేదా? డాగ్ ఒకటే అరిచిందా? నిన్ను కరిచేసిందా? డాడీ అమ్మమ్మనా? అయ్యో, టూ ఇయర్స్ అప్పుడు నీకు గుర్తున్నాయా అన్నీని? టూ ఇయర్స్ అప్పుడు? ఓకే, నువ్వు ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నావు?
ఇప్పుడు నేను ఆల్రెడీ సెకండ్ క్లాస్కి వస్తున్నా, మళ్ళీ ఫస్ట్ చేస్తాను సార్.
ఇప్పుడు నువ్వు ఫస్ట్ క్లాసా?
సెకండ్ క్లాస్కి రావాల్సినవి నీకు అంత బుర్ర ఉంది కానీ ఫస్ట్ క్లాస్లో వేస్తున్నారు.
కానీ నాది ఏజ్ పెద్దని, కానీ ఏజ్ పెద్దది కానీ క్లాస్ చిన్నది.
ఆ, ఎవరు చెప్పారు నీకు ఏజ్ పెద్దదని? ఓకే, సిక్స్ ఇయర్స్కి ఎక్కడ ఉండాలి? డిగ్రీలో ఉండాలా? టెన్త్లో ఉండాలా? సిక్స్ ఇయర్స్కి ఎక్కడ ఉండాలి?
సిక్స్ ఇయర్స్కి మనం స్కూల్లోనే ఉంటాం కదా,
స్కూల్లో ఏ క్లాస్లో ఉండాలి?
ఫస్ట్ క్లాస్లో.
మరి నువ్వు ఫస్ట్ క్లాస్లోనే ఉన్నావుగా.
సిక్స్ ఇయర్స్ సెకండ్ క్లాస్ ఉండాలి, కానీ మళ్ళీ ఫస్ట్ వేసాడు.
అవునా? మరి త్రీ ఇయర్స్కి జాయిన్ అయిపోతావా నువ్వు స్కూల్లో? మరి నువ్వు ఎల్కేజీ యూకేజీ చదవవా?
నేను పరువు పోతుంది.
<laughs>
నేను ఆల్రెడీ నర్సరీ చదవలేదు, you LKG కూడా చదవలే, యూకేజీ నుంచి స్టార్ట్ అయ్యా.
ఓకే, ఫోర్.
అందుకని సెకండ్కి వస్తున్నా, మళ్ళీ ఫస్ట్ చేసా.
ఎందుకు నీకు నీకు ఎక్కువ పెద్ద బుర్ర ఉంది నీది, నువ్వు చాలా జీనియస్ అని చెప్పి డైరెక్ట్ యూకేజీలో జాయిన్ చేసుకున్నారా?
లేదు, నేను వచ్చిన అప్పుడు ఏమనుకుంటావు, చిన్నపిల్ల అనుకుంటావు.
ఆ, అవునా? ఉమ్.
పెద్ద అంటే కొట్టుతాడు.
అవునా? ఓకే. సో Drama Juniors బాగుందా, స్కూల్ బాగుందా?
రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయా?
Drama Juniors అయిపోయి నా పేరు
ఆ, బాధపడట్లేదా నీకు? నీకు బాధగా లేదా?
ఉంది.
ఉమ్, వెళ్ళవు కదా ఇంకా మళ్ళీ, మళ్ళీ ఎవరిని కలవవు కదా.
ఏ సినిమాలో ఛాన్స్ ఇచ్చినప్పుడు అన్నపూర్ణ స్టూడియో కాదు, అప్పుడు వెళ్తా.
ఉమ్.
అన్నపూర్ణ స్టూడియో అంటే ఇష్టం నాకు.
అన్నపూర్ణ స్టూడియో అంటే ఇష్టమా? అయ్యో మిస్ అవుతున్నావు ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియోస్ని. సినిమాలో ఛాన్స్ వస్తే మళ్ళీ అక్కడికి వెళ్తావా?
లేదు, వేరే దగ్గర ఉంటుంది సినిమా.
ఆ, వేరే దగ్గర ఉంటుందా షూటింగ్? ఎవరన్నా ఇస్తానన్నారా సినిమాలో ఛాన్స్?
అప్పుడే కాదు, వన్ వీక్ తర్వాత.
ఆ, చెప్తారా?
అప్పుడే అయిపోతే అప్పుడే చేస్తారా?
ఆ, నువ్వు నువ్వు అడుగుతావు కదా జడ్జిమెంట్ అనిల్ గారు అని చెప్పి, ఒకసారి అడుగు. అనిల్ గారు నాకు సినిమా ఛాన్స్ ఇస్తారా అని అడుగు.
అనిల్ గారు నాకు సినిమా ఛాన్స్ ఇస్తారు.
సరే నువ్వు సరిగ్గా అడగట్లేదు. అనిల్ గారు,
అనిల్ గారు,
అనిల్ అనిల్ గారు అంటే మళ్ళీ అను.
అనిల్ గారు,
బాగానే రోల్ చేస్తున్నావు. ఇంతకుముందు ఏమనేవాడు?
అనిల్ గారు.
ఎందుకు అలా అనేవాడు?
అవి చిన్నప్పుడు అది తెలియదు.
అప్పుడు చిన్నప్పుడు, అప్పుడు పెద్దోడు అయిపోయావా?
సరే సాంగ్ పాడతా.
సాంగ్ పాడతావా? ఓకే ఓకే. మనోడు టాలెంట్ ఎప్పుడు ఏది బయటకు వస్తుందో తెలీదు, వచ్చినప్పుడు మనం తవ్వుకోవాలన్నమాట. సార్ పాడండి సార్.
గొడవ పెట్టి గొయ్య తీసింది నా సామి రంగ, నన్నేమో పాత చేసింది, నలుగొల్లో ఏదో చేసింది నా సామి రంగ, పొడువు అంట తీసిపోయింది. సెల్ఫీలకు మూటేమో ఇట్టా పెట్టి, షాపింగ్లు నా డబ్బే ఖర్చే పెట్టి, నది రోడ్డు మీద గొడవ పెట్టి, ఆ గొడవ పెట్టి, ఆ గొడవ పెట్టి, గోడ పెట్టి, గో గోడ పెట్టి, గో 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 గో
ఏంటిది లాస్ట్లో ఏంటో ఏదో ఒకటి గో అని వచ్చింది, ఏంటిది? గో అంటే నన్ను వెళ్ళిపోమంటున్నావా? ఏంటి ఈ పాట ఎక్కడ మేము వినలేదు ఇప్పుడు దాకా? నువ్వేనా దీనికి మ్యూజిక్ డైరెక్టరు, లిరిక్ రైటరు?
అది అది ఏ సాంగ్ చెప్పు అని నిజానికి అది కుర్చీ మట్ట పెట్టి సాంగ్.
కుర్చీ మడతపెట్టి సాంగా? నువ్వేం మడత పెట్టావు మరి ఇందులో? అమ్మాయి మడత పెట్టిందా నిన్ను? నీ డబ్బులన్నీ ఖర్చు పెట్టి షాపింగ్ చేయించి కదా, నడి రోడ్డు మీద మళ్ళీ నీతో గొడవ పెట్టుకుని కదా. ఏమైంది? ఏదో పాపం హార్ట్ బ్రేక్ ఏదో అయ్యింది, ఆ జ్ఞాపకాలన్నీ గుర్తొచ్చి బాధపడుతూ ఉన్నాడు. ఎవరు ఆ అమ్మాయి? ఎవరు ఆ అమ్మాయి ఇప్పుడు పాడావు కదా Harvin, ఎందుకు అంత బాధపడకు Harvin. ఓకే, ఇంకొక అమ్మాయి వస్తుందిలే, మళ్ళీ ఇంకొక అమ్మాయి ఫ్రెండ్ అవుతుందిలే నీకు. ఎవరు ఆ అమ్మాయి చెప్పు, దా దా మైక్ దగ్గరికి రా, నీ వాయిస్ వినాలనుకుంటున్నాం మేము.
సరే,
ఇంకో పాట పాడతావా? పాడు.
ఈసారి కోపంతో పాటు అక్కడ ఇక్కడ బెక్కలు కక్కలు రాదా పెట్ల నేను పోతా.
ఆ అమ్మాయి మీదేనా?
ఉడుకు ఉడుకు ఉడుకు
దా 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 నెక్స్ట్ నెక్స్ట్ లిరిక్.
దెబ్బకి అమ్మని మామ చేస్తా, పప్పన్నం మీకు పెడతా. ఉడుకు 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 రాయ్.
ఉరుకురోయ్. ఏంటి ఇప్పుడు
నిన్ను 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 లవ్ చేది ఖచ్చితంగా ఏదవునవుతా.
ఏది నీకు లవ్ చేయడం అంత ఇష్టమా? లవ్ చేస్తే మళ్ళీ ఎదవనవుతా అని నువ్వే చెప్తున్నావు. దా మైక్ కిందకి పెట్టి ఒకసారి, మైక్ కిందకి పెట్టి, నీ ఫేస్ మాకు కనిపించట్లేదు. లవర్ బాయ్ Harvin Reddy ఒకసారి కిందకి వెళ్ళు. మగాడు అనుకున్నావు ఇప్పుడు దాకా, లవర్ బాయ్ అనమాట. Harvin Harvin దా, బాధపడకు, ఆ అమ్మాయి మళ్ళీ తిరిగి వస్తుందిలే, లేకపోతే ఇంకొక అమ్మాయి ఇంకో అమ్మాయి ఫ్రెండ్ అవుతుంది. ఎందుకు ఒక అమ్మాయి గురించి అంత బాధపడ్డావు? దా దా కూర్చో దా. సరే, ఇప్పుడు నువ్వు డ్రామా జూనియర్స్ తర్వాత స్కూల్కి వెళ్తున్నావు కదా, స్కూల్కి వెళ్తే ఏమంటున్నారు మీ టీచర్స్? ఏమంటున్నారు?
ఏమన్నా వాళ్ళే తెలుసు, వాళ్ళకి
ఏమని తెలుసు నువ్వు?
డ్రామా జూనియర్స్లో ఉన్నారు.
అవును, ఏం చెప్పట్లేదా నీకు నువ్వు బాగా చేస్తున్నావు, సూపర్ చేస్తున్నావు అని?
రోజాకి మొగుడు అదే చెప్తున్నారు అప్పటి నుంచి.
ఏమని చెప్తున్నారు?
రోజాకి మొగుడు, రోజాకి మొగుడు, రోజాకి మొగుడు, అప్పటి నుంచి అదే చెప్తున్నారు.
మొగుడు, రోజాకే మొగుడు. అయ్యయ్యా, బాగాలేదు నీకు, నచ్చలేదు అలాగా రోజాకి మొగుడు అలా అంటే? రోజా మ్యామ్ చెప్పావు మరి వెళ్ళి ఇలా అంటున్నారని? చెప్పలేదా రోజా మేడంకి వెళ్ళి?
ఇప్పుడు వచ్చిన ఈ టేపు కన్నా ఈ రక్త పిచాసి పాట పాట.
రక్త పిశాచి పాట పాడతావా? పాడు పాడు.
రక్త పిశాసి రక్త పిశాసి అన్నని కొరికి చంపించిన గిరాసి, రక్త పిశాసి రక్త పిశాసి అందరినీ కొరికి చంపిన డిన్ రక్త పిశాసి.
ఎవరు ఎవరు పాడారు ఈ పాట? ఎవరు నేర్పిస్తున్నారు ఇలాంటి పాటలన్నీ నీకు? రక్త పిశాచి నన్ను వాడుకుని, నా డబ్బులు వాడుకుని నడు రోడ్డు మీద గొడవ పెట్టుకుని వెళ్ళిపోయింది, నన్ను ఎదవని చేసింది, నిన్ను నిన్ను లవ్ చేసి ఎదవనవుతా, ఎవరు నేర్పుతున్నారు ఇవన్నీ?
నాకు బైక్ వద్దు,
నీ టాలెంట్ ఓన్ టాలెంటా?
నాకు వద్దు అయ్యా, నాకు బైక్ వద్దు. నేను మామూలుగా మరి చెప్తానయ్యా, నాకు బైక్ వద్దు.
కూర్చోదా, చెప్పు ఇప్పుడు చెప్పు, ఏమైంది నీకు? నీకు నీ బాధ వెంట నీకెందుకు అంత బాధ?
ఏంటి దేనికి?
నువ్వు నిన్ను లవ్ చేసి ఎదవనవుతా, నిన్ను నడు రోడ్డు మీద ఎవరో గొడవ పెట్టుకుని వెళ్ళిపోయింది అన్నావు కదా.
అది సాంగ్.
సాంగా నేను ఎప్పుడు వినలేదు. ఎవరు ఎవరు నేర్పించారు నీకు ఆ పాట? నీకు ఆ పాట ఎవరు నేర్పించారు? ఏంటి ఇది క్లోజప్ ఎక్స్ప్రెషనా?
కింద కూర్చుంటా, ఏం కాదు
వద్దు, పైన కూర్చో. నువ్వు మగాడివి, నువ్వు కింద కూర్చుంటావా? మగాడు అంటే ఎలా ఉండాలి?
కూర్చుంటా,
పైన కూర్చోవాలి. కాలు మీద కాలు వేసుకో, పైకి ఎక్కు, దా ఎక్కు, కూర్చో.
ఎక్కుతా.
కాలు మీద కాలు వేసుకుని కూర్చో. ఇలా కాలు మీద కాలు వేసుకో. మొన్న వేసుకున్నావు కదా రోజా మ్యామ్ వేసుకో, ఆ రోజు వేయించారు, ఇలా పడిపోతుంటే మళ్ళీ తీసి పెట్టారు. ఆ రోజు ఎందుకు నీ కాలు పడిపోతుంది కింద? ఆ రోజు ఎందుకు నీ కాలు కింద పడిపోతుంది చైర్లోంచి?
అప్పుడు అది కామెడీ యాక్షన్ కోసం అన్న నవ్వుతారు.
యాక్షన్ కోసం కాలు కింద పడిపోయిందా? ఆ రోజు ఏమైంది నీ కాళ్ళకి? ఏమైంది హర్విన్? నువ్వు మగాడివి, మగాడితో మాట్లాడవా?
ఇప్పుడు వచ్చింది ఈ సాంగ్ కన్నా అది బెటరా?
మనం మనం మగాళ్ళ గురించి మాట్లాడుకుందామే అసలు. ఓకే, డ్రామా జూనియర్స్లో నువ్వు స్టార్టింగ్ వెళ్ళావు కదా, ఫస్ట్ టైం ఫస్ట్ డే ఏం చేసావు అప్పుడు? ఏం చేయమన్నారు నిన్ను?
లేదు, ఫస్ట్ ఫస్ట్ తిరుపతిలో జరిగింది.
ఆడిషన్స్
రమ్మంటే పట్టుకొచ్చి ఇక్కడ పట్టు చెప్పా, దానికి హ్యాట్ గిఫ్ట్గా ఇచ్చా.
ఎవరిచ్చారు హార్ట్ గిఫ్ట్?
హాట్
హ్యాటా? హర్విన్ ఓకే, డ్యాన్స్ వేద్దాం కానీ మనం. సో ఒకసారి వెనక్కి వెళ్ళు, మాకు డ్రామా జూనియర్స్ ఏం తెలియదు, నువ్వు చెప్తావు మరి సెట్స్ ఎలా ఉంటాయి ఏంటి?
ఫస్ట్ డ్యాన్స్ చేద్దాం.
డ్యాన్స్ వేద్దామా? వేద్దాం ఒకసారి. ముందు డ్రామా జూనియర్స్ గురించి చెప్పుకుందాం.
రైన్ డాన్స్ తెలుసా?
ఏంటి లైన్ రెయిన్ డ్యాన్సా?
రైన్ డాన్స్
అంటే ఇప్పుడు రెయిన్ పాడాలా అంటే ఏంటి రెయిన్ డ్యాన్స్ అంటే? రెయిన్ లేకుండా డ్యాన్స్ వేయడమా?
అంటే వాటర్ ఫాల్స్లో రైన్ అలా పడుతూ ఉండి మనం డాన్స్ చేయాలి.
ఓ
ఒక పెద్ద బకెట్ ఉంటుంది, ఇలా పొరేస్తాం మన పైకి.
ఓ వాటర్ ఫాల్స్కి వెళ్తే బకెట్తో వాటర్ వేస్తారా? వావ్.
అది కాదు, పెద్ద బకెట్ ఉంటుంది, దాంట్లో మొత్తం నీళ్ళు పట్టేస్తాం, ఇట్టేసేస్తుంది.
పెద్ద, అయ్యో మన మీద వేస్తారా?
అదే వేసింది, వాళ్ళు మనుషులు వెయ్యరు
అదే వేసేస్తుందా? మరి ఎవరు వేస్తారా? అది మనం మనుషులు లేకుండా అక్కడ ఏమైనా గోస్ట్ ఉంటుందా?
కాదు.
దెయ్యం ఉంటుందా? అలా వేస్తుందా?
ఆహా, నీళ్ళు అలా వస్తూ ఉంటాయి.
ఇప్పుడు రోజా గారు వైఫ్, నువ్వు హస్బెండ్ అలా చేసావు కదా, ఏంటి ఇప్పుడు వైఫ్ ఎప్పుడు టార్చర్ చేస్తారా హస్బెండ్స్ని? నిన్ను నిన్ను టార్చర్ చేశారంట కదా రోజా గారు.
అది ఫస్ట్లో నేను రోజా మ్యామ్ టార్చర్ చేస్తాను, తర్వాత రోజా మ్యామ్ నన్ను టార్చర్ చేస్తాను.
అంటే ఫస్ట్ ఎప్పుడు టార్చర్ చేయకూడదు మనం, అంతే కదా?
అంటే ఫస్ట్ డ్యాన్స్ చేస్తా, తర్వాత
సరే, ఏ పాటకి డ్యాన్స్ చేస్తావు?
అలా ఉంటా. ఓ నికా
మౌనిక వేస్తావా? ఏ
మోనికా మోనికా Monica కిచి కిచి మా
my dear Monica, కిచ్చి కిచ్చి మాట కిస్ పెట్టమంటున్నావా? కిస్ కిస్ మీ, మరేంటి మోనికా కిచి కిచ్చి మా.
కిచి కిచి మా కిచి కిచి మా.
నీకు ఎవరిష్టం ఇద్దరిలో? రోజా గారు ఇష్టమా, అనిల్ గారు ఇష్టమా? రోజా మ్యామ్ ఇష్టమా, అనిల్ గారు ఇష్టమా?
సుధీర్,
ఎందుకు ఇష్టం?
ఎందుకంటే హెయిర్ ఇలా ఉంటుంది, మంచి డ్రెస్ వేసుకొని వస్తాడు రోజు. జాకెట్ నాకు ఇష్టం, జాకెట్ వేసుకొని వస్తా.
సుధీర్ జాకెట్లు ఇష్టమా? సుధీర్ హెయిర్ ఇష్టమా నీకు? ఏమని పిలుస్తావు సుధీర్ని?
అమ్మా
సుధీర్ అన్న అని పిలుస్తావా?
నాకు అన్నే కదా ఏది
నీకు అన్నే అవుతాడా? కాదు, నీకు యాక్టింగ్ ఎవరు ఎవరు నేర్పిస్తున్నారు? నీకు యాక్టింగ్ చిన్నప్పటి నుంచి వచ్చా? Drama Juniors అక్కడే కూర్చొని చెప్పాలి నువ్వు.
లేదు.
చెప్పు.
వాళ్ళే నేర్పిస్తా యాక్టింగ్ డ్రామా జూనియర్.
వాళ్ళే నేర్పిస్తారా? నీకు ముందు యాక్టింగ్ రాదా? నువ్వు ఎప్పుడు చేయలేదా? డైలాగ్స్ చెప్పలేదా? సినిమా డైలాగ్స్?
అంటే ఈ డ్యాన్స్ కూడా డ్యాన్స్ ఉన్నాడు, స్కూల్లో డ్యాన్స్ ఉన్నాడు, మామూలుగా డ్యాన్స్ ఉన్నాడు.
నువ్వు డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నావా స్కూల్ నుంచి మళ్ళీ తర్వాత కూడా?
ఆహా, స్కూల్లో డ్యాన్స్ ఉంటారు. ఇలా పైకి పోతాం కదా,
పైకి పోతే
అక్కడ డ్యాన్స్ ఉంటుంది. అక్కడ తలుపు తీస్తే అది థర్డ్ ఫ్లోర్.
ఓకే, మనం పైకి పోతే అక్కడ డ్యాన్స్ చేస్తారు అందరూ అయితే.
ఇలా తలుపు తీసినామనుకో అడ్డాలు చుట్టూ ఉంటాయి రౌండ్గా.
ఓకే ఓకే సరే, మనం డ్రామా జూనియర్స్ గురించి మాట్లాడుకుందాం. మళ్ళీ మిస్ అయిపోయావు కదా నువ్వు, రేపు నుంచి ఇంక వెళ్ళవు మళ్ళీ డ్రామా జూనియర్స్. బాధ ఎట్లేదా నీకు? ఇంక ఏడుపు రావట్లేదా?
ఫోన్లో చూస్తాయి,
ఫోన్లో చూస్తావు కానీ నువ్వు వాళ్ళని కలవవు కదా రెగ్యులర్గా.
కానీ అది కష్టం కదా, కష్టమే.
ఏం కష్టం? ఏం కష్టం? రెగ్యులర్గా కలవ కలవవు కదా వాళ్ళని.
అంటే ఫోన్ ఉంది, ఇలా ఫోన్ ఉంది కదా, ఈ ఫోన్లో ఇలా చూడొచ్చు.
అవును, మరి నువ్వు వాళ్ళని రెగ్యులర్గా కలవవు కదా, వాళ్ళతో మాట్లాడవు కదా. నువ్వు ఇప్పుడు ఈరియాని కలుస్తావు, లే లేదంటే ఇంకా అందరినీ కలుస్తూ ఉంటావు, రోజా మ్యామ్ని కలుస్తావు, అనిల్ రావిపూడి అనిల్ గారిని కలుస్తావు, మీ అనిల్ గారు, లాస్య అక్కని కలుస్తావు.
నంబర్ తీసుకుంటే బాగుంది.
తీసుకోలేదా? ఎవరి నెంబర్ తీసుకోలేదా?
రోజా మేడం తీసు ఇది వాళ్ళందరిది నంబర్ తీసుకో.
అసలు ఎవరిది తీసుకోలేదా? అయ్యో, ఎందుకు తీసుకోలేదు నువ్వు? అప్పుడు అనిల్ గారు ఏమో డైరెక్టర్ కదా సినిమాలు. ఇప్పుడు అనిల్ గారిలా నువ్వు సినిమాలు తీస్తావా సినిమాలు తీస్తావా లేదంటే రోజా గారు సినిమాలో హీరోయిన్ పొలిటీషియన్, ఇప్పుడు రోజా గారిలో పొలిటీషియను సినిమా హీరో అవుతావా?
నేను సినిమా హీరో అవుతా.
హీరో అవుతావు మరి, అవునా? మరి అనిల్ గారికి చెప్పావా నేను నెక్స్ట్ మీ సినిమాలో హీరో నేనే అని?
చెప్తే వినా, చెప్తే వినా.
చెప్తే వినవా? వాళ్ళు చెప్తే వినవా? డైరెక్టర్ చెప్తే వినవా?
డైరెక్టరు అమ్మో, డైరెక్టర్ చెప్తే వింటా
మరి డైరెక్టర్ చెప్తే వినాలి కదా.
వింటా. కానీ ఇది అసలు అర్థమా లేకపోతే వేరేదా?
అది ఓకే, కానీ ఇప్పుడు నిన్ను కాదు, నిన్ను ఇప్పుడు డైలాగ్ చెప్పమన్నారు అనుకో, నువ్వేం సినిమా ఏదో ఒక సినిమా డైలాగ్ చెప్పు. నిన్ను సినిమాల్లోకి పిలిచారు, ఆడిషన్ చేస్తున్నారు, ఏదో ఒక సినిమా డైలాగ్ చెప్పమంటే చెప్పు, ఏం డైలాగ్ చెప్తావు?
నేను బతుకమ్మల్లో బతుకమ్మల్లో వెధవా వచ్చే బతుకమ్మల్లో ఊళ్ళో అందరూ బతుకమ్మల్లో చూసేస్తాడే బతుకమ్మల్లో ట్యాంక్ ఫులి టుట్టు ఫులి chest ఫుడి fully chest fully hot fully and finally it's a box of it Dasara.
అది కాదు, డైలాగ్ చెప్పు. And finally నేను అవ్వను. సరే కానీ డైలాగ్ చెప్పు. నువ్వు ఇప్పుడు హీరో అవ్వాలంటే డైలాగ్ చెప్పాలి కదా, చెప్పు.
అది టైం మొత్తం.
వార్నింగ్ ఇవ్వి, విలన్కి వార్నింగ్ ఇస్తూ డైలాగ్ చెప్పు. చెప్పు, అరే బచ్చా చెప్పు.
అరే బచ్చా చోటా బచ్చా, అసలు ఇక్కడ విలనకు ఉన్నారు, అసలు ఇక్కడ విలనకు ఉన్నారు.
విలన్ అంగో అదే ఆడే విలన్, అంగో నల్లగా ఉన్నాడు కదా రౌండ్గా ఆడే విలన్. చెప్పు
బచ్చా చోటా బచ్చా విగ్రహం కన్నా ఇదే బెటర్.
చెప్పు చెప్పు, నేను మగాడిని రా బచ్చా, మగాడితో పెట్టుకోకు చెప్పు.
మొగాతో పెట్టుకోకు బచ్చా, కావాలంటే నీకు డిసి చూస్తా,
చెప్పు, మీ పెళ్ళాన్ని హ్యా పెళ్ళ చెప్పు,
పిల్లని హ్యాపీ చేస్తాను.
పెళ్ళాన్ని హ్యాపీ చేస్తావా? కాదు, పెళ్ళం మాట మనం వినకూడదు, పెళ్ళం మన మాట వినాలి. చెప్పు. అరే బచ్చా,
పిల్ల మన మాట వినాలి, పిల్ల మాట మనం వినకూడదు.
అరే బచ్చా మగాడిని చెప్పు.
అరే బచ్చా చోటా బచ్చా,
చూడ నేను మగాడిని చెప్పు, కాల్ దగ్గరే.
నేను ఒక మగాన్
నీలా మగాళ్ళు ఎవరెవరు ఇక్కడ ఉన్నారు?
నాలా
నేను మగాడినేనా?
కాదు.
కాదా?
రే నా మీద నాకే డౌట్ లేదు, నువ్వు కొత్త డౌట్లు పెట్టకు. చెప్పు, నేను ఎవరిని?
ఇక్కడ లైట్ ఉంది, లైట్ మగాడు కలిస్తే ఏమవుతుంది?
ఏమవుతుంది?
లైట్ మగ
లైట్ మగ అవుతుందా? వా,
అంటే లైట్ ఉంటుంది, అప్పుడు మంచంతా ఉంటుంది, అప్పుడు మేఘాలన్నీ ఉంటాయి, దాని మీద లైట్ వేస్తే
మేఘాల మీద లైట్ వేస్తావు నువ్వు?
అప్పుడు మొత్తం పైకి పోయి కింద పడిపోతే దాన్ని తా దాన్ని తాకేస్తా, స్మూత్ ఉంటాయి బరువున్న.
మేఘాల కింద పడిపోతే స్మూత్ ఉంటాయా? ఓకే ఓకే సరే. ఇప్పుడు నువ్వు నువ్వు ఇప్పుడు వెళ్తున్నావు కదా, స్కూల్కి వెళ్తావు కదా, అందరూ అమ్మాయిలు అందరూ నేను హర్విన్ పక్కన కూర్చుంటా, హర్విన్ పక్కన కూర్చుంటా అంటారు. అప్పుడు ఏం చెప్తావు చెప్పు?
అమ్మాయిలా
మీ స్కూల్లో మీ క్లాస్లో అమ్మాయిలు ఉండరా?
ఒక్కరు కూడా ఉండరు.
ఎందుకు? మీది బాయ్స్ స్కూలా? మగాడివా నువ్వు, అందుకే మగాళ్ళ స్కూల్లోనే జాయిన్ అయ్యావా?
లేదు, ఒక్క అమ్మాయి ఉంటుంది అంతే.
ఒకే అమ్మాయి ఉంటుందా? పేరేంటి అమ్మాయి పేరు? మోనికానా? మోనికా చెప్పు.
ఓనికా లవ్ you ఓనికా ఓనికా
లవ్ you మోనికానా? ఎవరు మోనికా? మీ డాడీ కొడతారు లవ్ you Monica అంటే. అప్పుడే లవ్ you Monica ఏంటి నువ్వు? నీ ఏజ్ ఎంత?
మో ని కా మో ని కా మో
నీ ఏజ్ ఏంటి, నీ గేజ్ ఏంటి? అసలు నువ్వు చిన్నపిల్లాడివి, నువ్వు అప్పుడే మళ్ళీ లవ్ you మోనికా అంటావా? సరే సరే, నువ్వు నువ్వు హీరో అవుతాను అంటున్నావు కదా, ఇప్పుడు నీకు ఏ హీరో ఇష్టం?
తేజాస్
సజ్జా,
తేజ సజ్జా.
హనుమాన్.
దాంట్లో తేజ సజ్జా డ్రామా జూనియర్స్కి వచ్చిన పెళ్ళికేసుకొని జుట్టు
నువ్వేం నువ్వేం మాట్లాడావు?
మాట్లా ఆ ఫోటో కూడా తీసుకున్నా.
ఫోటో తీసుకున్నావా? ఏమన్నాడు అన్న? తేజ సజ్జా అన్న ఏమన్నాడు నీతో? బాగా చేస్తున్నావు హర్విన్ అన్నాడా?
నీతో మాట్లాడబట్టి చాలా కష్టపడ్డా.
నాతో మాట్లాడడం చాలా కష్టమా ఏంటి? రోజా మ్యామ్ కంటే కష్టమా నేను?
అవును.
తేజ సజ్జా డైలాగ్ ఏమైనా గుర్తుందా? హనుమాన్ ఏంటి చెప్పు.
పులమ్మే పిల్ల పులమ్మే పిల్ల గుండెను ఇల్ల దండకు అల్ల పులమ్మే పిల్ల పూలేడు పూలే వానాని ఈలే చాలేడు చెప్పలే.
అరే ఎక్కడికి వెళ్ళినా నువ్వు మళ్ళీ అమ్మాయిల దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు? పూలు అమ్మే పిల్ల లేదంటే సరే దా.
జై సరే జై హనుమాన్ జ్ఞాను కోసాగ జై కపి సబ్ లోకో జాగ రామ హనుమాన్ రామ అంజై పుట్ట భవన్ సుల్రామ మహావీర విక్ర బజరంగి కుమాపటి వాస గమే సంగి కంచనాటపటి రాగవేస్ గుజరాత్.
సూపర్ సూపర్, చాలు. పాట అయితే అదిరిపోయింది.
ఏమో.
నువ్వు డైలాగ్ చెప్పాలి, నువ్వు ఒక హీరో డైలాగ్ చెప్పేదైనా.
ఓకే.
పుష్ప డైలాగ్స్ వచ్చా? పుష్పరాజ్ తగ్గేదేలే వచ్చేది.
పుష్ప రాజ్ R A G Raj Pushparaj
పుష్ప తగ్గేదేలే తగ్గేదేలే అను.
Pushparaj. Okay.
ఇంకేమొచ్చు? పవన్ కళ్యాణ్ తెలుసా నీకు?
తెలుసు.
ఇష్టమేనా? మహేష్ బాబు ఇష్టమా?
మహేష్ బాబు ఇష్టం, పవన్ కళ్యాణ్ ఇష్టం.
ప్రభాస్?
ఇష్టం.
బాహుబలి డైలాగ్ చెప్తావా? చెప్పు
బాహుబలి
డైలాగ్ చెప్పు.
అంటే ఇలా గడ్డం పెట్టుకుంటా కదా, గుండె వేసుకొని.
నీకు ఇప్పుడు గడ్డ ఉంటే డైలాగ్ చెప్తావా? అది యానిమల్స్ వాయిస్ ఎలా ఉంటుంది?
యానిమల్స్ నాకు ఇష్టం.
నీకు ఏ యానిమల్ ఇష్టం?
లైక్
లైన్ ఎలా లైన్ లైన్ ఎలా అరుస్తుంది?
ఆహా, వైల్డ్ యానిమల్స్లో ఏమో లైన్ ఇష్టం.
పెట్ యానిమల్స్లో డాగా? డాగ్ ఏమంటుంది? క్యాట్ ఏమంటుంది? అంటే ఏంటి మియావ్ అంటే?
పిల్లి.
మియావ్ అంటే మీ ఆవ్, నేను వస్తున్నా అని.
ఇప్పుడు ఇప్పుడు నేను ఇప్పుడు నేను లయన్ గురించి చేస్తా.
చెప్పు చెప్పు, లైన్ గురించి చెప్తావా? చెయ్యి చెయ్యి.
చెప్పేది కాదు, నా సౌండ్
ఇవి అది లైనా? ఏది మళ్ళీ ఒకసారి.
లయనే కదా. ఇప్పుడు పిగ్గి సౌండ్ ఇస్తా.
ఇవి రెండు ఒకలాగా ఉన్నాయిగా. పిగ్ షార్ట్గా అంటది, లైన్ పెద్దగా అంటదా? ఇది మళ్ళీ లైన్ చెయ్యి. వామ్మో భయం వేసింది తెలుసా.
పిగ్గు.
ఓకే, లైన్కి జలుబు చేస్తే అది పిగ్.
మాట్లాడడానికి ఏంది ఇంత కష్టం? ఇప్పుడు ఎలా మాట్లాడాలబ్బా?
సరే, డాడీ నిన్ను ఏమని పిలుస్తారు?
హైవే అని పిలుస్తారు,
ఇంకా ఇంకా వేరే వేరే టైంలో నీ మీద కోపం వస్తే ఏమని పిలుస్తారు?
రే అని పిలుస్తారు.
రే అని పిలుస్తారా? మొన్న ఎదవా అన్నారు నిన్ను.
ఎదవన్నా ఎదవ కాదు, ఎదవన్నా ఎదవ.
ఎదవన్నారు ఎదవా అంటారా? నువ్వు నువ్వు డాడీకి డాడీకి ఏమన్నా నిక్ నేమ్ పెట్టావా? నువ్వు డాడీకి ఏమన్నా నిక్ నేమ్ పెట్టావా?
నిజ్ఞమా శేషుటు సాంగ్ ఉంది, డాడీతో సాంగ్ కొత్త. కిస్ కిస్ శేషు కిస్ కిస్ శేషు kiss.
కాదు, నిన్న Kiss kiss చేసువా?
Pushpa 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 Seshu Pushpa Pushpa.
Okay, సరే నువ్వు పొట్ట గురించి చెప్పావు కదా, నాకు పొట్ట వస్తుంది, పొట్ట మంచిదేనా?
పొట్టల గురించి కామెంట్ చేశారనుకో గంగమ్మ తల్లి జాడలు యాట తరాలు నరికినట్టు లప్ప లప్ప నరుకుతా.
పొట్ట మంచిదేనా అయితే? పొట్ట ఎందుకు మంచిది?
రే పొట్టలంటే మగ పాటు కాదు, పొట్టలంటే మగ బ్రాండ్.
మగాడు బ్రాండ్ అది.
యవ్వ తగ్గేదిలే.
ఇది నీకుందా పొట్ట?
పొట్ట వచ్చింది.